והפעם okay. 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 여러분, 병원을 챙겨야 숨은 친구들, 마을 애니메이션, 마술을 하든 간절치 않아요. అప్పుడు రియాక్షన్ అయిపోయి రెగ్యులర్గా ఏది ఎక్కువ సారా మీరు వచ్చినప్పుడు రాలేదు ఏం మీరునా ఏం చేస్తుంది సెకండ్ ఇయర్ ఎక్కడా ఏం చేస్తుంది ఏది ఇంటరా பிரும்னாலும் சrementி отправ horizontally definition பிரு czego od Warmкий பாடுமால்ṇokes பாட் verticallytim

வரு <laughs> <laughs> వెళ్ళిపోయినారు రోజ్ డే ఈవినింగ్ మళ్ళా ఫీవర్ వస్తే ఇక్కడికి వచ్చి సెలైన్ పెట్టుకొని ఇంజెక్షన్ వేసుకొని పోయిన ఫైవ్ టు టెన్ మినిట్స్ కి అంతా ఇంటికి పోయి వచ్చి ఫిక్స్ మాడ వచ్చి వచ్చేసింది వీళ్ళు వచ్చి వీళ్ళు కూడా వెళ్ళినారు ఎవరు మెడికల్ స్టోర్ ఎవరో ఎక్కడికి వెళ్ళినారు సీఎం సుచీలా పిల్లవాళ్ళకి వెళ్ళినారు పోయి ఆడ సిటీ స్కానింగ్ అంతా చేయించి ఏదో సంథింగ్ ప్రాబ్లం అని వాళ్ళు సీఎంసీకి తీసుకోమోదం వీళ్ళే సిమ్స్ కి వెళ్ళాలని సిమ్స్కి వెళ్ళిన దానికి వాళ్ళు అక్కడ సిమ్స్ ఏం చెప్పినారు రియాక్షన్ అయ్యి బ్రెయిన్ జరం బ్రెయిన్ కొట్టేసి దానివల్ల బ్రెయిన్ డెడ్ అయ్యింది అనేసి మళ్ళీ అక్కడ నుంచి అక్కడ కాదనేసి వేలూరు సీఎంసి వేలూరు సిఎంసీ కాకుండా మళ్ళా అక్కడ పక్కన రాణిపేటలో అపోలో చూపించుకొని ఈ రోజు మధ్యాహ్నం కిప్ కిట్లు అయిపోయింది సార్ ಸರ್ ತೇಜಸ್ತಿನಿ ಸರ್ ಇಂಟ್ರಿ ಸೆಕೆಂಡ್ ಇಯರ್ ಎಷ್ಟೇಂದ್ರ ಅಲ್ಲ ಕೂತು ನೀವು ಸರ್ ಎಷ್ಟೇ ಸರ್ ಇಂಡಸ್ಟ್ರಿಯಲ್ ಎಸ್ಟೇಟ್ ಇಂಡ್ರೆಸ್ಟ್ ಎಷ್ಟೇ కాదు వీళ్ళు వెళ్ళినారు కదా సార్ వీళ్ళు కూడా వెళ్ళినారంట కూడా వెళ్ళారు పోయి రెఫర్ వాళ్ళు సీఎం సిక్ తీసుకొని వెళ్ళే ఓన్లీ వీళ్ళు లేదు సిమ్స్కి వెళ్ళాలంట ఏమి కాదు అనేసి ఇప్పుడు న్యూస్ తెలిసే కొద్దికి వాళ్ళు ఏం తప్పు చేయకుండా ఉంటే ఇక్కడే పోలీస్ స్టేషన్ ఉంది ఎదురుగానే పోలీస్ స్టేషన్ ఉంది పోలీస్ స్టేషన్ ఎస్ఐ సార్ ఎవరు వాళ్ళు తప్పు చేయలేదు కదా ఏం వాళ్ళు తప్పు లేదు కదా ఎస్ఐ సార్ వాళ్ళు నలుగురు తొడుకోవచ్చు వాళ్ళు ఎందుకు ఎక్కడ లేకుండా పోయినారు సార్ పదిహేడు ఎవరు అది వద్దు ఏడా ట్రీట్మెంట్ ఎత్తినప్పుడు రాంగ్ ట్రీట్మెంట్ ఏడు ఎచ్చేటప్పుడే నువ్వు కరెక్ట్ గా నువ్వు చదివచ్చింటే ఇక్కడ ఉంటే నువ్వు కరెక్ట్ గా ఎత్తు కొట్టేస్తారు భయం ఉంటే ఇక్కడే పోలీస్ స్టేషన్ సార్ కరెక్ట్ గా వాకింగ్ డిస్టెన్స్ పోలీస్ వాళ్ళు తీసుకొచ్చి నాదేం వారు తప్పులే ఇప్పుడు ఎందుకు సార్ వెళ్ళిపోయినాడు ఆయన వచ్చిన వాళ్ళు ఎవరో కోపంతో వస్తారు వాళ్ళ పేరెంట్స్ సార్ వాళ్ళకి ఒకే కూతురు సార్ వెయ్యి పగలు ఇప్పటికి నాలుగు లక్షల రూపాయలు వాళ్ళని ఏదో మిషన్లతో ఉండి అమ్మేసి సైడ్ కూడా సేల్స్ పెట్టినాడు సార్ వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు పడతాడు సార్ డాక్టర్ దగ్గర యాభై లక్షలు అవును ఇరవై లక్షల సైన్ పెట్టేస్తే సార్ నా కొడుకులు పోయి మనకు దున్నుకోవాలా ఇక్కడేమి మనుషులు చంపేదానికి పెట్టేది ఇట్లా బాబు బాధ మాకు తెలుసు డబ్బు కావాలంటే పెడతాం కానీ అన్యాయంగా ఇట్లా పనులు మాత్రం ఆ బిడ్డకి ఆడ చేయకూడదు ఈ పొద్దు మక్కలు పోకపోతే కూడా తూకాలకేసి బిడ్డకి ఎత్తపోయి పెట్టాడు ఎస్టేట్ లో బిడ్డకి ఇంకా చనిపోతుంది ఇంక ఏ ఊరు చూడరు ఈ హాస్పిటల్ పోతే కూడా ఇంకా ట్రీట్మెంట్ జరగదు అంటే మా కడుపు ఎట్లా కాలం మా చెల్లి ఎట్లా ఏడస్తా ఉందో మాకు తెలుసు ఉండేది ఒక బిడ్డే దీని గురించి పెద్దోళ్ళు కూడా దయచేసి న్యాయమే చేయమని మేము కోరుకుంటా ఉండం